పోయిస్తా ఆ పిల్ల మంచిగుంది పెళ్లి చేసుకోరా నా చెవుల కమ్మలు పెడతా ఆ పిల్ల ఎవరా తెలుసానే వెంకటేశం బిడ్డ వచ్చిందిరా పోయే కాలం కాని పుట్టింది పోయా నడివే

క్లౌడ్ కంప్యూటింగ్ ఓ ఓకే ఓకే ట్రైనింగ్ కి లక్ష ఖర్చు అవుతుంది ట్రైనింగ్ కి లక్ష సర్టిఫికేషన్ ఏ అవునా నా కరెక్టే ఏ మస్ట్ ఫ్యూచర్ ఉంటది హ్మ్ ఈ సారి చేల మీద బాగా పైసలు వచ్చినాయి కదా మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు ఆ భాగంలో ఒక్క లక్ష కావాలి నాకు సరే అక్క నువ్వు టెన్షన్ హ్యాపీ ఉండు పో అడుగు ఇస్తాడు ఎల్లు ఎల్లవే నా భాగం నీ భాగం అంటున్నావు నీ ఏం తప్పు చేసినదో తెలుసా తెలుసా కూసో లెక్కలు చెప్తా రాసో కూసో చక్కర్ వచ్చిందానే అక్కో ఏం కాదు నీళ్ళు రాగి డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే దీని రోగం మాత్రం తగ్గలేదు தௌனி மாட்டே தலப்பு கோபம் ஏடி போத்துன நேன போதிலே ரெண்டு ரோஸ்ல பண்டிகே மவுன பண்ட கூட உடக்கு அப்படி ஏன் ரோஜே பாபாய் பைசா மஞ்ச கொடுக்கு அண்ணவே నోర్లే వస్తుంది చేసినా ఏం చేసినా చేస్తాడు ఎన్నటికే నేను పెండ్లి చేయాలంటే ఆడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు పెండ్లి పాడగడతాడు ఏందే పోతున్నావా చదువుకోవే జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టుకు నేను నేను పైసలు పంపుతా పెట్టుకో బస్సు ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసిపోతున్నావు అంటే భయమేదా ఏడికి పోతున్నావా ఏంటి కదా అని రిటర్న్ అవుతున్నా పండగ ఉంటలేవా గొడవైంది వచ్చేసిన ఏమైంది మాని ఏం కాలే అరే ఏమైంది అడిగిన మన జుంబర్ కోసం అడ్జస్ట్ నా కోసం నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా కాలే ఇగో నగలు ఏంది ఇవి నాన్న చేయించుండు పెండ్లికని చెప్పి ఏంది ఏ పిచ్చిలేసి నా మౌని వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే ఉండని అవసరం అయితే తీసుకుంటాలి ఏ మౌని న మీ వాళ్ళకి వేరు ఫరకుంది బాబాయ్ అయితే మంచోడు కాదు మంచోడు కాదా తాగే అడు నీచు కమీనాడు ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేస్తే పీడ వద్ది అని పాడగెట్ట బొంద పెట్ట పురుగులు పడి సావుని నాశనం ఏమైంది మోని నేను చిన్న ప్రాబ్లం అర్జెంట్ గా బట్టలు మార్చుకోవాలి నీ బస్ లో ఉంది ఇన్ని ఉన్నాయి తెస్తా సరే సార్ ఓకే సార్ ఓకే చెప్పండి అన్న అర్జెంట్ గా రూమ్ కావాలి సింగిల్ రూమ్ సింగిల్ ఉంది కార్డు శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయా రూమ్ తీసుకున్నా ప్రాబ్లం లేదు అమ్మ నా నానా అన్నా ఆపు ఆపు అనా ఏ వేస్ట్ గాడు ఆపరేదు మోని బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో ఎందుకు రాదు అది కాదబ్బా నాకు బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకిన భయం వస్తుంది చక్కర నీతోనే ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావా చేద్దాం

నరసింహా నమస్తే నమస్తే నేను అలా చేస్తా ఎట్లున్నారు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదనే ఈ ముక్క నీకు చెప్పిపోదామని వచ్చిన ఏంది బ్రిడ్జ్ దాటి నుంకి వచ్చిరా కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోనీ పోదాం అరే పోయేస్తుంటే పిచ్చా అవునుకే చెప్పినా అన్నా ఇంకేంటి ఉంటాడాడు ఏ ఉండనీయనా కులీ కుతుబ్షా ఉండలే బాగ్మతి కోసం వరదలలో ఇది ఓలే అంత రిస్క్ చేసిండనే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జి కట్టించిండు అనా కులీ కుతుబ్షా బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవరి లవ్ అయినా సక్సెస్ అనా ఈడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పేంది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏందబ్బా నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే